నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది తార్ రోడ్లో నుంచి కేవలం వంద అడుగుల డిస్టెన్స్లో థర్టీ ఫీట్ మెటల్ రోడ్డుకి, ఆ మెటల్ రోడ్ కూడా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్డుకి ఈ పొలం అయితే ఉంటుంది. ఇది మొత్తం కూడా ముప్పై ఆరు ఎకరాల జామాయిల తోట అండి. వీడియోలో కనిపిస్తున్నారు కదా, అవే జామాయిల మొక్కలు. వాటి వయసు వచ్చేసరికి టూ ఇయర్స్ మొక్కలుగా జామాయిలు ఉన్నాయండి. అంటే దాదాపు వన్ ఇయర్లో కటింగ్ అయితే వస్తాయి, అంటే ఇన్కమ్ కూడా వస్తుంది. ఇక పొలం మొత్తం కూడా మంచి ఎర్రనేలండి. అంతేకాకుండా ఈ ల్యాండ్కి చుట్టూ పక్కల బోర్లు అయితే ఉన్నాయండి. సో ఇక్కడ కూడా బోర్లు వేస్తే వాటర్ అయితే పడే అవకాశం ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రనేల. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఆరు లక్షల యాభై వేలుగా చెబుతున్నారండి. ప్రైస్ అయితే ఫైనల్, ధర కూడా బాగా అనుకూలంగానే ఉంది. ఇక ఇది డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కనిగిరి నుంచి ముప్పై కిలోమీటర్లు, అలాగే పామూరు నుంచి కూడా సేమ్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ఏపీ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.